హలో అండి, welcome back to my channel. ఈరోజు క్లాస్ ఎయిట్కి వచ్చాము. క్లాస్ ఎయిట్లోకి వెళ్ళే ముందు అసలు ఇంతవరకు మనం ఏవేవి నేర్చుకున్నాం అన్నది ఒకసారి చూద్దామండి. అలాగే క్లాస్ ఎయిట్ అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇందులోని వెట్ షేడ్స్ని ప్రొఫెషనల్ లుక్ వచ్చేలాగా ఎలా చేయొచ్చు అన్నది చాలా వివరంగా చెప్తామన్నమాట. అందువలన అస్సలు మిస్ అవ్వకండి. అయితే ఇంతవరకు మనం ఏం నేర్చుకున్నాం అన్నది కూడా మనం ఒకసారి రిమైండ్ చేసుకోవడం చాలా అవసరము. అందుకని ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ అండి, బేసిక్ లైన్స్, షేప్స్ ఇలాగ డిజైన్ ఇచ్చి దాన్ని ఎలాగ మనము ప్రాక్టీస్ చేయాలి పాయింట్ బ్రష్తో అన్నది నేర్పించానండి. ఫ్లాట్ బ్రష్ తోటి ఎలాగ ప్రాక్టీస్ చేయాలి, దానికి ఎలాంటి డిజైన్ గీసుకోవాలి అన్నది నేర్పించాను. నెక్స్ట్ అవుట్లైన్, ఒక్క చిన్న చిన్న డిజైన్లు ఉంటాయి, అలాంటి గుర్తు అవుట్లైన్ ఇస్తే సరిపోతుంది. అలాగే అవుట్లైన్లు ఇచ్చే ఒక డిజైన్ని నేను ఇక్కడ నేర్పించాను. అలాగే ఓన్లీ ఫిల్లింగ్, ఇంకా ఏ షేడ్స్ అక్కర్లేదు, జస్ట్ ఫిల్ చేస్తే చాలు అన్నలాంటి డిజైన్స్ కోసం అని చెప్పేసి ఓన్లీ ఫిల్లింగ్ చెప్పాను. అలాగే ఇటు ఫిల్లింగ్ చేసి తర్వాత మళ్ళీ దానికి అవుట్లైన్ ఇవ్వడం అన్నది చెప్పాను అనమాట. అది ఒక క్లాస్. దీనికన్నా ముందు క్లాస్ టూలోని నేను క్లాత్ తీసుకోవడం, క్లాత్ రెడీ చేసుకోవడం, క్లాత్ మీద డిజైన్లు ఎలా వేసుకోవాలి, దీన్ని ఎలా బాక్స్ లాగా ఫామ్ చేసుకొని ఒక సిస్టమేటిక్గా మీరు ఎలా నేర్చుకోవాలన్నది క్లాస్ టూలో అయితే చెప్పాను. క్లాస్ వన్లో అయితే నేను మెటీరియల్స్ ఏం కావాలి అవి రెడీ చేసుకోవడానికి కోసం అని చెప్పేసి క్లాస్ వన్లోనే మొత్తం మెటీరియల్స్ లిస్ట్ అంతా ఇచ్చాను అనమాట. ఇది క్లాస్ త్రీలోని మనం బ్రష్ తోటి ప్రాక్టీస్ చేయడము బేసిక్స్ అయితే క్లాస్ త్రీలోనే చెప్పాను. ఇంకా క్లాస్ ఫోర్లో అండి, ఇదిగోండి ఈ విధంగా ఏంటంటే మీకు పక్కన చూపిస్తున్నాను చూడండి, లైన్స్ తోటి షేడ్స్ ఎలా ఇవ్వాలి, ఎన్ని రకాలుగా ఇవ్వచ్చు అని చెప్పేసి క్లాస్ ఫోర్లో అయితే చెప్పానండి. అక్కడికి టెన్ డిజైన్స్ అయితే అయిపోయి, క్లాస్ ఫైవ్లోని డ్రై షేడ్స్ ఇవ్వడం ఎలాగా అన్నది చెప్పాను. ఆ యొక్క ఐదు రకాలుగా ఇవ్వచ్చు, ఆ ఐదు రకాలు ఎలా ఇవ్వాలన్నది డ్రై షేడ్స్ అన్నది క్లాస్ ఫైవ్లో అయితే చెప్పానండి. అక్కడికి ఫిఫ్టీన్ డిజైన్స్ అయిపోయి, ఇంకా సిక్స్టీన్ నుంచి స్ట్రోక్స్ ఇవ్వడం, డ్రై స్ట్రోక్స్ ఇవ్వడం ఎలాగా అన్నది చెప్పాను. అలాగే వెట్ స్ట్రోక్స్ ఇవ్వడం ఎలాగా అన్నది చెప్పాను. అలాగా ఇరవై వరకు కూడా డిజైన్స్ నేర్పించడం అయితే జరిగిందండి. క్లాస్ సెవెన్లోని మనము వెట్ షేడింగ్ ఎలా ఇవ్వాలి, వాటర్తో ఎలా ఇవ్వాలి, అలాగే వైట్ పెయింట్ ఇచ్చినప్పుడు ఎలా ఇవ్వాలి, దానికి కొన్ని ఎగ్జాంపుల్స్గా చాలా వివరంగా ఒక ఐదు షేడ్స్ అయితే చెప్పడం జరిగిందండి. ఇంకా ఈరోజు నేను చెప్పబోయే క్లాస్లోని క్లాస్ ఎయిట్లోని మొత్తం వెట్ షేడ్సే ఇంకా డిఫరెంట్గా ఎలా ఇవ్వచ్చు, క్లాస్ లుక్ వచ్చేలా ఎలా ఇవ్వచ్చు, అలాగే ఈజీగా ఎలాగా మనం డ్రా చేసుకోవచ్చు అన్నదైతే చెప్పడం జరిగిందండి. ఇంకా క్లాస్లోకి వెళ్ళిపోదాము. క్లాస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉన్న చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇండైరెక్ట్గా మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసారా? ఇంకా క్లాసులోకి వెళ్ళిపోదాం, సరేనా?
ముందుగా ఎల్లో కలర్ కార్బన్ తీసుకొని ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు క్లాత్ మీద కేటాయించమన్నాను కదా, నెంబర్ ఇస్తూ బాక్సెస్, ఆ బాక్సుల్లోని ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ ఐదు బాక్సుల్లోని ఈ డిజైన్స్ వరుసగా గీసేసుకోండి. మీకు డిజైన్స్ స్క్రీన్ షాట్ తీసుకొని అలాగా జెరాక్స్కి ఇవ్వండి అంటే మీకు కొందరికి అలాగా కుదరటం లేదండి అని అడుగుతున్నారు. అయితే నేను కమ్యూనిటీ పోస్ట్లోని ఈ డిజైన్స్ అయితే పోస్ట్ చేస్తానండి. ఏ క్లాస్కి ఆ క్లాస్వి విడివిడిగా పోస్ట్ చేస్తాను. చక్కగా కమ్యూనిటీ పోస్ట్లో చూసి మీకు ఎలా సులువైతే అలాగా మీరు వాటిని ఫాలో చేసుకోవచ్చండి. ఇగోండి డిజైన్స్. ఈ డిజైన్స్ అయితే మీరు రెడీ చేసుకొని ఉంటేనే నెక్స్ట్ మీరు ఈ డిజైన్స్ ద్వారా ఈ షేడ్స్ నేర్చుకుందరు. కానీ ఇది సర్కిల్ వెట్ షేడ్ అండి. ఇది అవుట్ సైడ్ టు ఇన్సైడ్ వస్తుంది. దీనికోసం అని చెప్పేసి ముందుగా మనము డిజైన్ మీద వైట్ పెయింట్ వేసేసుకుంటామండి. వైట్ పెయింట్లో అసలు వాటర్ కలపకండి. బాగా దళసరిగా ఉంటే మాత్రం లైట్గా వాటర్ అయితే కలపాలి. మనం కొన్నప్పుడు పెయింట్ ఎలా ఉందో ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవడం చాలా ముఖ్యం అన్నమాట. అయితే ఇక్కడ మనము గీత దగ్గర మనము వదిలేసి లోపల వైపే వైట్ పెయింట్ వేసామండి. ఈ గీత మీద మాత్రము డార్క్ కలరు వేరే పెయింట్ తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే ఆ ఎడ్జ్లోని డార్క్ ఒరిజినల్ కలర్ ఉండాలి. వైట్ ఉంటే మళ్ళీ ఆ ఒరిజినల్ కలరు రాదనమాట. అందుకని చెప్పేసి దానికోసం అని చెప్పేసి ఆ గీత మీద మాత్రం మనము వైట్ పెయింట్ వేయము. ఆ తర్వాత ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, బ్రష్ని కడిగేసి శుభ్రంగా తుడిచేసి అప్పుడు దాన్ని లోపలికి మధ్యలో వైట్ ఉండేలాగా మీరు స్ప్రెడ్ చేసుకుంటూ రావాలి. అలాగే ఆ పైనుంచి లోపలికి వచ్చే కొద్దీ డార్క్నెస్ తగ్గించుకుంటూ రావాలన్నమాట. ఇది లోపల వైపుకి షేడింగ్. ఇలా కలవ పువ్వులోని కొన్ని రేఖలు మనం లోపల వైపుకు ఉండేలాగా వైట్ షేడింగు ఇస్తాము, కొన్ని డార్క్ షేడింగ్ ఇస్తాం, కొన్ని ఫుల్ షేడింగ్ ఇస్తాం. ఎందుకంటే ఆ రేఖల మీద నీడను పడిన బట్టి. అయితే ఇక్కడ మీకు సింగిల్ షేడే చూపిస్తున్నా, ఎందుకంటే మీరు ఈ షేడ్ నేర్చుకోవాలని. మనం కలవ పువ్వులు సారీస్ మీద వాటి మీద వేసినప్పుడు వాటికి నేను క్లియర్గా ఇంకో రకం చెప్తానన్నమాట. సర్కిల్ వెట్ షేడింగ్ అండి ఇది. ఇది ఇన్సైడ్ టు అవుట్ సైడ్ అనమాట. దీనికోసం కూడా ఈ మొత్తం డిజైన్ అంతా కూడా వైట్ పెయింట్ వేసేసుకోండి. ఏంటంటే ఈ కలవ పువ్వులు అయ్యి వేసినప్పుడు మీరు గమనించండి, కలవ పువ్వు ఫోటోని లక్ష్మీదేవి కూర్చున్న ఫోటో అది ఉంటుంది కదా, కలవ పువ్వు గమనించారంటే ఆ పెయింట్ ఎలా ఉంటుందంటే ఒక దగ్గర ఇన్సైడ్ షేడింగ్ ఉంటుంది, ఒక దగ్గర అవుట్ సైడ్ షేడింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆ కలవ పువ్వు మొత్తం అంతా ఒకటే షేడ్లో ఉండదు కదా, నీడది పడుతూ ఉంటుంది కదా. అయితే ఇక్కడ మీకు ఇన్సైడ్ అవుట్ సైడ్ ఎందుకంటే చెప్తున్నాను, విడివిడిగా చెప్తున్నా. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది విడివిడిగానేనండి, ఎప్పుడు అన్నీ కన్ఫ్యూజ్ అయిపోయేలాగా ఎప్పుడు నేర్చుకోకూడదు, ప్రతిదీ విడివిడిగా వివరంగా నేర్చుకోవాలి. అందుకంటే మీకు ముందు ఇరవై ఆరో షేడ్ ఎలా చెప్పాను, అవుట్ సైడ్ డార్క్ ఉండి లోపలికి వచ్చే కొద్దీ లైట్ వచ్చేలాగా చెప్పాను. ఇప్పుడు ఇదేంటి, లోపల డార్క్ ఉంది చూడండి, మనం లోపల చిన్న పెయింట్ అయితే వేసేసాము. వేసేసిన తర్వాత దాన్ని చుట్టూతా లైట్గా వైట్ బయటకు వచ్చేసరికి లైట్ షేడ్కి వచ్చేసేయాలన్నమాట. వీలైతే చిన్న వైట్ కూడా సర్కిల్గా వదిలేయాలి. వదిలేసినప్పుడే చివరిలోని ఆ షేడ్ లైట్ షేడ్ దాకా కూడా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఇందాకలాగే మనము శుభ్రంగా కడిగేసి తుడిచేసి అప్పుడు దాన్ని స్ప్రెడ్ చేసేస్తే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఆకులకైనా పువ్వులకైనా దేనికైనా ఈ షేడు యూస్ చేయొచ్చు. ఇందాకలది మనకి అవుట్ సైడ్ డార్క్నెస్ ఉంటుంది, ఈ పువ్వుకి మనకి లోపల వైపు డార్క్నెస్ వస్తుంది, బయటకు వచ్చేసరికి లైట్ షేడ్ వస్తుంది అన్నమాట. ఇంకా ఇక్కడ మీకు dark to light to medium wet shading.
దీనికోసం చూడండి, డిజైన్ కొంచెం పెద్దదే ఉండాలి. పెద్దది ఉంటేనే మనకు క్లియర్గా కనిపిస్తుంది. అందుకనే మీకు ఈ పెద్ద డిజైన్లో చూపిస్తున్నాను. ఈ మధ్యలోనే మనం వైట్ వేసుకోవాలి. ఇంతవరకు మనం అయితే పైన వేసుకున్నాము, లేకపోతే కింద వేసుకున్నాము, లేకపోతే మొత్తం అంతా వేసుకున్నాము వైట్. కానీ ఇక్కడ అలా కాదండి, మధ్యలో వైట్ పెయింట్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఆకులకు కూడా అలాగే వేసేసుకోండి. వేసేసుకొని అప్పుడు కలరు మనం ఏం దేంతో పువ్వు రెడీ చేద్దాం అనుకుంటున్నామో ఆ కలర్ తీసుకోండి. కలర్ తీసుకొని బయట వైపుకి డార్క్ కలరు ఫుల్గా పువ్వు మన దగ్గర ఉన్న కలరు ఏ కలర్ అయితే ఉందో ఏది మిక్స్ చేయకుండా బయట వైపు వేసేసేయండి. మీకు ఏమైనా డౌట్ అనిపించింది అనుకోండి, కామెంట్ సెక్షన్లో అడగండి. నేను మ్యాక్సిమం ఎంత ఫాస్ట్గా మీకు ఆ డౌట్ క్లియర్ చేయగలిగితే అంత ఫాస్ట్గా నేను క్లియర్ చేస్తానండి. చూసారు కదా, ఇప్పుడు వైట్ పెయింట్ తీసుకోండి. తీసుకొని కొంచెం కలర్ కలపండి. ఈ ప్యాలెట్లో ఏంటంటే ఈ కలర్ కలిపేసరికి మనకి డార్క్ కాకుండా లైట్ కాకుండా మధ్య కలర్ వస్తుంది, మీడియం కలర్ వస్తుంది అనమాట. ఈ కలరుని మనం ఏం చేస్తామంటే చూడండి, మరీ వైట్ లైట్గా అయిపోయింది వైట్ ఎక్కువ ఉండడం వలన దాన్ని ఇంకొంచెం కలర్ కలిపి ఈ విధంగా అప్లై చేశాను. ఇప్పుడు చూసారా, మనం పైన డార్క్ కలర్ తీసుకున్నామా దానిలోనే కొంచెం లైట్ షేడ్ వచ్చినట్టుగా ఈ కలర్ అయితే ఉందన్నమాట. దాన్ని లోపల వైపు భాగంకి ఈ విధంగా కింద వైపుకి అప్లై చేసేయండి. చేసాక ఇందాకలాగే బ్రష్ శుభ్రంగా కడిగేసేయండి, శుభ్రంగా తుడిచేసేయండి. పొడిగా ఉన్న బ్రష్ తోటి వెంటనే ఇది స్ప్రెడ్ చేయండి ఇలా వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఆ గీతలా ఉండిపోకూడదు. ఇప్పుడు మనం బ్లూ వేసాము పైన, అది గీతలా వేసాము, కానీ ఇప్పుడు మనం దాన్ని ఆ గీత అన్నది లేకుండా స్ప్రెడ్ అయినట్టుగా ఉండేలాగా చెయ్యాలి. ఈ స్ప్రెడ్ అయ్యేలా ఉంటేనే అది న్యాచురల్ లుక్ వస్తుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది, ఇంకా ప్రొఫెషనల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. మీరు ఇంకా ఎక్స్పర్ట్స్ అయిపోయినట్టే అండి. ఇది ఈ ఒక్క టిప్పు మీరు జాగ్రత్తగా గమనించి ఫాలో అయ్యారంటే ఇంకా మీరు ఎక్స్పర్ట్ అయిపోయినట్టే, ఇంకేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా బాగా వేయగలుగుతారనమాట పెయింట్స్. సేమ్ అలాగే గ్రీన్ కలర్ తీసుకొని ఆకుకు కూడా పై వైపు డార్క్ కలరు, తర్వాత కొంచెం వైట్ కలిపి కింద వైపు మనము పెయింట్ వేసేసుకోవాలండి. దాన్ని మళ్ళీ ఈ విధంగా స్ప్రెడ్ చేసేయాలి.
ఈ స్ప్రెడ్ చేసినప్పుడు ఖచ్చితంగా కడిగేసుకొని తుడిచేసి బ్రష్ని అప్పుడు స్ప్రెడ్ చేయాలండి. ఇంకా ఫినిషింగ్ అన్నది మనము ప్రతి డిజైన్కి ఎక్కడో దగ్గర ఏదో ఒక ఫినిషింగ్ ఇస్తూ ఉండాల్సి వస్తుంది. చూడండి, దీనికైతే మనం ఈనెలు ఇచ్చేసాము, కాడకి కూడా గ్రీన్ ఇచ్చాము, మధ్యలో ఆరెంజ్ కలర్ వేసి లైట్ ఎల్లో కలర్ తోటి చిన్న డాట్స్లా పెట్టామన్నమాట, అంతే. ఇంకా ఇక్కడ medium to light, light to dark wet shading అండి. ఇక్కడ ఏంటంటే మనము వెట్ షేడింగ్లోనే కలర్స్ యూస్ చేయడం, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేయడము వేరే రక పద్ధతి. కానీ ఇక్కడ వరకు మే నేను ఈ క్లాస్ వరకు కూడా చెప్పింది సింగిల్ కలర్ తోటే వెట్ షేడింగ్ చెప్పడం చెప్పాను. లాస్ట్ క్లాస్లో కూడా నేను సింగిల్ కలర్ తోటే వెట్ షేడింగ్ చెప్పానండి, వైట్ సింగిల్ కలర్ అంతే. కానీ ఇందులో ఇంకా చాలా వెట్ షేడింగ్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా చెప్తాను. ఇది చూసారా, లోపల వైపు ముందు మనం పెయింట్ అసలు కలరు ఏవి కలపకుండా లోపల వైపు అయితే వేసేసేయాలి. మధ్యలో వైట్ వేసాం కదా, లోపల వైపు వేసేసి మళ్ళీ అందులో చిన్న వైట్ కలపండి. వైట్ కలిపి దానికన్నా లైట్గా కనిపించాలి, లైట్ కలర్లా కనిపించాలన్నమాట లోపల వేసిన కలర్కి. దాన్ని కాస్త మిక్స్ చేసేసి దీనికి ప్యాలెట్ యూస్ చేయండి. అలా మిక్స్ చేయడానికి ప్యాలెట్ యూస్ చేసి అలా మిక్స్ చేసి ఆ పై వైపునే వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇందాకలాగే బ్రష్ శుభ్రంగా కడిగేసి తుడిచేసి కాస్త కలర్ని స్ప్రెడ్ చేయండి. అంటే గీతలా ఉండకుండా షేడు స్లోగా అంటే ఒక తగ్గుతున్నట్టు అలాగ రావాలన్నమాట. ఒకేసారి షేడింగ్ ఎప్పుడు తగ్గిపోకూడదు, అందుకని చెప్పేసి ఈ విధంగా షేడింగ్ ఇవ్వాలి. ఈ రోజుతో మనం ముప్పై రకాలుగా మనము డిజైన్స్కి షేడ్స్ ఇవ్వడం కానీ ప్రాక్టీస్ చేయడం కానీ అన్ని రకాల పద్ధతులు నేర్చుకున్నాము. ఇంకా నేను యాభై అయితే నేర్పిస్తాను. ఇంకో నాలుగు క్లాసులు ఉన్నాయి. ఆ నాలుగు క్లాసుల్లోనే మిగతా ఇరవై షేడ్స్ కూడా నేర్పిస్తానండి. అయితే ఎక్కడ మిస్ అవ్వకండి, నెక్స్ట్ క్లాసులు కూడా చక్కగా ఫాలో అవ్వండి. ఫాలో అవ్వాలంటే మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు వస్తుంది. చక్కగా వీడియోని మీరు ఫాలో అవ్వచ్చు అనమాట.
ఇంకా సెంటర్లో వాటిల్లో వాళ్ళు నేర్పిస్తారు కదా, ఇంతకన్నా ఇంకా ఇంత క్లియర్గా కూడా నేర్పించారు. చెప్పాలంటే నేను అంత క్లియర్గా నేర్పిస్తున్నాను, ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు సెంటర్ రన్ చేశాను. నేను ఎప్పుడు ఇంత క్లియర్గా అయితే నేర్పించలేదండి. నేను ఏదో అంటే క్లియర్గా అయితే నేర్పిస్తాను, అది వేరే సంగతి. కాకపోతే మహా అయితే ఒక ఫిఫ్టీన్ వరకే నేర్పించేదాన్ని. ఫిఫ్టీన్ షేడ్స్ ఫిఫ్టీన్ షేడ్స్ ఎలాగ చేయాలి ఏంటి అన్నది. కానీ ఇక్కడ అలా కాదు, మీకు ఫిఫ్టీ షేడ్స్ నేర్పిస్తున్నాను. అంటే చూసుకోండి, ఫిఫ్టీన్ ఎక్కడా ఫిఫ్టీ ఎక్కడా. అందువలన మీరు ఇది కానీ ఫాలో అయిపోయారంటే ఇంకా తిరుగుండదండి, మీరు ఎక్సలెంట్గా చేసుకోగలుగుతారు. చూసారు ఈ షేడ్ ఎంత కలగా అనిపిస్తుందో చూస్తుంటేనే, అసలు ఎంత తొందరగా శారీస్ మీద వాటి మీద వేసేద్దామా అని అనిపిస్తుంది. కానీ ఈ సిస్టమేటిక్గా నేర్చుకోకుండా ఎప్పుడూ అలా వెయ్యాలని నాకు అనిపి ఇష్టం ఉండదు మెయిన్. అందుకనే మీకు సిస్టమేటిక్గానే నేర్పించే ప్రయత్నం అయితే ఇక్కడ నేను చేస్తున్నాను. చూసారు ఎంత ప్రొఫెషనల్ లుక్ వచ్చిందో డిజైన్కి. చాలా క్లాస్గా ఉంటాయండి ఇవన్నీ కూడా, ఈ షేడ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను నేర్ చూపిస్తున్నది ఏంటంటే జస్ట్ అసలు ఏ డిజైన్ లేకుండానే స్ట్రోక్స్ తోటి డిజైన్ క్రియేట్ చేస్తాం, మేకింగ్ డిజైన్ విత్ స్ట్రోక్స్. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ నేను మీకు చిన్న చిన్న గీతల్లా ఇచ్చాను, ఎందుకంటే మీకు కూడా ఒక ఐడియా ఉండాలి కదా, మీరు ఎలా పడితే అలా గీసేయలేరు కదా, ఐడియా కోసం అని చెప్పేసి నేనైతే ఈ గీతలు ఇచ్చాను. ఆ గీతల మీద జస్ట్ స్ట్రోక్స్ ఇస్తున్నాను. ఈ స్ట్రోక్స్ కోసం మీరు రౌండ్ బ్రష్ ఎనిమిదో నెంబర్ది కానీ పదో నెంబర్ది కానీ వాడచ్చండి. నేనైతే ఇక్కడ ఫ్లాట్ బ్రషే వాడుతున్నాను. దేనికైనా మీరు టెన్షన్ తీసుకోకండి. చాలామందిని నేను చూస్తున్నాను, నేను క్లాసులు స్టార్ట్ చేసిన తర్వాత ఏ బ్రష్లు వాడాలి ఏ బ్రష్లు వాడాలి అని కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అండి మా టైం అప్పుడైతే అసలు పెయింట్లు వేస్తారు కదా గుమ్మాలకి వాటికి, ఆ బ్రష్లే ఉండేవి. మేమే ఎంతో కష్టపడేవాళ్ళమా ఆ బ్రష్లు పనిచేస్తాయా లేదా అని. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. fabric painting బ్రషెస్ అని బుక్ షాప్స్లోని ఫ్యాన్సీ షాప్స్లోని అడిగారంటే వాళ్ళే ఇచ్చేస్తున్నారు. ఆ పెయింట్లు అమ్మి వాళ్ళే ఇస్తున్నారు, సెట్లా ఇస్తున్నారు. చక్కగా సెట్ తీసేసుకుంటే ఎన్నిటికో వస్తాయి, ఎన్నాళ్ళో వస్తాయి, ఇంకా తిరిగి ఉండదు. కాకపోతే ఆ ప్లాస్టిక్ కాకుండా వుడ్దైతే ఊడిపోకుండా స్టాండర్డ్గా చాలా నాళ్ళు ఉంటుంది. అది ఒకటే చూసుకుంటే సరిపోద్ది. అసలు బ్రష్ల కోసం అయితే టెన్షన్ పడకండి. ఇక్కడ చూసారా అసలు మామూలుగా అసలు రౌండ్ బ్రష్తో వేయాలి, కానీ ఫ్లాట్ బ్రష్తో కూడా ఎంత బాగా వస్తుందో చూసారా.
కొంచెం మనం ఆలోచనలు కూడా జోడించుకోవచ్చు. ఇప్పుడు ఫ్లాట్ బ్రష్ని నేను ఇలా అడ్డంగా పెట్టకుండా నేను ఇలా చూసారా కోన్లా ఉన్న వైపు పెట్టాను, అందుకని రౌండ్గా చక్కగా వస్తుంది. అంతే, చాలా సింపుల్ అండి. ఏదైనా మనము తలంచుకోలే కానీ ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయి. కాకపోతే కొన్ని చాలా మనకి సపోర్ట్ చేస్తాయి ఇవన్నీ కూడాను. ఇంకెప్పుడు బ్రష్ల కోసం అస్సలు టెన్షన్ తీసుకోకండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి చక్కగాను. ఇలాంటివి ఎన్నో మీకు చాలా చక్కగా నేర్పిస్తాను. నెక్స్ట్ ఆర్యా వర్క్ క్లాస్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇంకా చాలా చాలా వర్కులు నేర్పిస్తాను. చూసారా ఈరోజు నేను నేర్పించిన పెయింటింగ్స్. మనకేంటంటే టైం కవర్ అవుతుంది చక్కగాను, పెయింటింగ్ వలన క్లాస్ లుక్ వస్తుంది. అందువలన పెయింటింగ్స్కి చాలా మంచి ఇంపార్టెన్స్ ఇవ్వచ్చండి.
మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములండి.